ఫ్రెండ్స్ అందరికీ ఇవాల్టి వీడియోలో నేను కట్ వర్క్ బ్లౌజ్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. Blouse back side cut work చేసి శారీ కలర్తో అయితే పోట్లీ బటన్ పెట్టేశాను. ఇప్పుడైతే ఇది చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. అయితే మీరు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి చిన్న లైక్ చేయడం ద్వారా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూద్దాము. మనం ఇలా 2.5 ఇంచ్ వెడల్పుతో క్యాన్వాస్ మనం 14 ఇంచెస్ లెంత్ తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత 1 1 ఇంచ్కి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మార్క్ పెట్టుకుని ఆ మార్కులన్నీ కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచెస్కి లైన్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి 1/2 ఇంచ్కి ఇలా చిన్నగా డాట్ పెట్టుకుంటూ ఆ డాట్స్ అన్ని కలుపుతూ స్ట్రైట్గా ఇంకో మార్క్ వేసుకోండి. ఇది బ్యాక్ పార్ట్కి నేను ప్యాచ్ కోసం మార్కింగ్ కటింగ్ చేస్తున్నాను. ఇప్పుడు 1 ఇంచ్కి అయితే మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి హాఫ్ ఇంచ్ వరకు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కట్ వర్క్ అన్ని మార్కింగ్ చేసుకోండి. ఇది స్కేల్, కట్ వర్క్ స్కేల్ మార్కెట్లో కూడా దొరుకుతాయి, దాంట్లోనన్నా మార్కింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా పేపర్ పీస్ అయితే కట్ చేసుకున్నాను. ఇలా 1 ఇంచ్ నుంచి హాఫ్ ఇంచ్ వరకు ఇలా మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ ఎలాగైతే ఉంటో అలాగే నీట్గా కట్ చేసుకోండి. ఇలా కట్ వర్క్ బ్లౌజెస్ కట్ చేసినప్పుడు ఈ మార్కింగ్ అండ్ కటింగ్ అలాగే స్టిచ్చింగ్ నీట్గా చేసుకున్నారంటే షేప్స్ అన్నీ నీట్గా టర్న్ అవుతాయి. ఇది వైట్ పైన ఉంది కదా, మీకు అంత క్లియర్గా తెలియదు. చూడండి, ఇలా కలర్ పైన పెడితే కట్స్ అన్నీ ఇలాగైతే ఉంటుంది. ఇప్పుడైతే నేను ఈ పీస్ని, క్యాన్వాస్ పీస్ని లైనింగ్ క్లాత్ పైన పెట్టుకొని ఐరన్ చేసుకొని లైనింగ్ క్లాత్కి అలాగే క్యాన్వాస్కి అతికేటట్టు ఐరన్ చేసుకొని ఒక ఫుట్ డిస్టెన్స్ అంత క్లాత్ వదులుకొని ఇలా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేస్తున్నాను. ఈ ముందు ఉన్న క్లాత్ స్టిచ్చింగ్ కోసం మనం ఒక ఫుట్ పట్టేంత మనం స్టిచ్ వేసుకుంటాం కదా, అంత క్లాత్ అయితే వదులుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కటింగ్ చేసుకొని ఇప్పుడు వన్ సైడ్ బార్డర్ ఉంటుంది కదా, మనం వన్ సైడ్ స్లీవ్కి యూజ్ చేస్తాము, రిమైనింగ్ ఇంకో బార్డర్ ఉంటుంది కదా పెద్ద బార్డరు, దాన్నైతే ఇప్పుడు నేను రెడీ చేసుకున్న క్యాన్వాస్ పీస్కి కింద వైపున బార్డర్ స్ట్రైట్ వైపున వేసుకోండి. మనం అటాచ్ చేసుకున్న ఈ పీస్ని అయితే క్యాన్వాస్ పై వైపుకి వచ్చేటట్టు ఇలా వేసుకొని చిన్న స్టిచ్ అయితే పెట్టుకొని షేప్స్ అన్నీ నీట్గా స్టిచ్ చేసుకుంటూ రండి. ఈ టర్న్ ఉంటుంది కదా, ఈ మూల దగ్గర ఇలా నీడిల్ దింపిన తర్వాత ఇలా టర్న్ చేసుకొని మొత్తం షేప్స్ ఎలాగైతే ఉంటుందో అంత మొత్తం ఇలాగే స్టిచ్ చేసుకొని రండి. ఇక్కడ రౌండ్స్ ఉంటుంది కదా, అక్కడ నీట్గా కర్వ్ షేప్ వచ్చేటట్టే మనం ఇలా రౌండ్ అన్నది తిప్పుకుంటేనే మనకు షేప్స్ అనేది నీట్గా వస్తాయి. ఇలా స్ట్రైట్గా తిప్పుకొని ఇలా తిప్పుకున్నామంటే షార్ప్గా we cut లాగా వస్తాయి. అలా కాకుండా షేప్స్ అన్ని రౌండ్గా స్టిచ్చింగ్ చేసుకోండి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఒక ఫుట్ డిస్టెన్స్ అంత క్లాత్ వదులుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కటింగ్ చేసుకోండి.
ఈ కట్ వర్క్ డిజైన్స్ మనం ఎంత చూసినా అంత క్లియర్గా రావు, ట్రై చేస్తూ ఉంటేనే వస్తుంది. క్లియర్గా ఫుల్ స్క్రీన్తో చూసి ట్రై చేయండి, ఒకటి పోయినా కూడా ఇంకోటైనా నీట్గా వస్తుంది. ఏ డిజైన్ అయినా అంతే, కట్ వర్క్ కానీ పైపింగ్ కానీ ఏదైనా కానీ మనం చూసినంత మాత్రాన రాదు, మనం రిపీటెడ్గా ట్రై చేస్తూ ఉంటేనే వస్తుంది. అయితే ఇది స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చిన్న స్టిచ్ అయితే పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోండి, మీకు రిజల్ట్ అయితే బాగుంటుంది. టర్న్ చేసినప్పుడు చూడండి ఇలా నీట్గా టర్న్ అవుతాయి. అదే పెద్ద స్టిచ్ పెట్టుకున్నామంటే క్లాత్ పిగులుతూ ఉంటుంది, అంటే ఓపెన్ అయిపోతుంది. అలా కాకుండా చిన్న స్టిచ్ పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకొని టర్న్ చేసుకొని చూడండి, ఇక్కడ లోపల క్యాన్వాస్కి చిన్న చిన్న కట్స్ పెట్టుకోండి. కొద్దిగా ఇలా క్రాస్గా ఉంటుంది కదా, అలా కాకుండా స్ట్రైట్గా వస్తుంది. లోపల మనం స్టిచ్ చేసుకున్నప్పుడు కొద్దిగా ఇలా వంగినట్టుంది కదా, అలా కాకుండా లోపలికి చిన్న చిన్న కట్స్ పెట్టుకుంటే నీట్గా వస్తుంది. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత ఇంకోసారి ఐరన్ చేసుకోండి ఇది క్యాన్వాస్ని. ఇప్పుడైతే నేను బ్లౌజ్ బ్యాక్ పార్ట్ రెడీ చేసుకున్నాను. వన్ సైడ్ స్ట్రైట్ కట్ పెట్టుకున్నాను, వన్ సైడ్ రౌండ్ కట్ పెట్టుకున్నాను. గోల్డ్ పైపింగ్తో నెక్ అలాగే బ్యాక్ పార్ట్ మొత్తం రెడీ చేసుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న బ్యాక్ పార్ట్కి మనకిప్పుడు ఎంత వెడల్పు అయితే కావాలో ఈ కట్ వర్క్ అంతవరకు ఇలా మార్క్ చేసుకోండి. మనకి ఇది ఎంత వెడల్పు కావాలో అంత వెడల్పు అయితే పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నాను. ఇలా 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని కట్ చేసుకొని శారీ క్లాత్ తోటి పైపింగ్ చేసుకుంటున్నాను. శారీ కలర్ ఏ క్లాత్ డార్క్ గ్రీన్ ఉంది, ఆ గ్రీన్ కలర్ క్లాత్తో ఆల్రెడీ నేను థ్రెడ్ పైపింగ్ లోడింగ్ చేసి పెట్టుకున్నాను. అలా లోడింగ్ చేసుకున్న థ్రెడ్ పైపింగ్ని ఈ కట్ వర్క్ పైన పెట్టేసి వన్ సైడ్ మొత్తం ఇలా నీట్గా పైపింగ్ పెట్టుకోండి. మనం స్టిచ్ చేసుకున్న ఖర్చులు లోపలికి వెళ్ళేలాగా ఇలా పైన కూడా ఒక స్టిచ్ వేసుకొని ఈ పీస్ అయితే రెడీ చేసి పెట్టుకోండి. ఇలా మనం రెడీ చేసుకున్న కట్ వర్క్ పీస్ని వన్ సైడ్ స్ట్రైట్ కట్ ఉంది కదా, అటు సైడ్కి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కట్స్ అన్నీ ఒక సైడ్కి వచ్చేలాగా ఇలా పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ వేసుకోండి. నేను ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్కి ముందే థ్రెడ్ పైపింగ్ అలాగే పోట్లీ బటన్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. వీడియో లెంత్ అయితే అస్సలు సజెషన్ అవ్వదు, అందు గురించి నేను పోట్లీ బటన్స్ అలాగే థ్రెడ్ పైపింగ్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకుని స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఇలా వన్ సైడ్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇంకో సైడ్ కట్ వర్క్ ఉంటుంది కదా, ఆ కట్ వర్క్ పైన చిన్న స్టిచ్ అయితే పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా పోట్లీ బటన్స్ అన్నీ, ఇలా కట్ వర్క్ మూలలు ఉంటాయి కదా అక్కడికి వచ్చేలాగా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసుకోండి. ఇది మరీ మరీ చెప్తున్నాను, మనం కట్ వర్క్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు చిన్న స్టిచ్ అయితే పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. కుట్టుకునేటప్పుడే ఏ షేప్ అయితే కావాలో నీట్గా కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా చిన్న కుట్టు పెట్టుకొని మనం స్టిచ్చింగ్ చేసుకొని మళ్ళీ స్టిచ్ తీయాలంటే అస్సలు కాదు. మనం షేప్స్ అన్ని నీట్గా రావాలి అంటే ఒకేసారి మనకి ఎంత వెడల్పు అయితే కావాలో, ఏ షేప్ అయితే కావాలో అది పెట్టేసుకొని తర్వాత చిన్న స్టిచ్ స్టిచ్చింగ్ చేసుకుంటే ఫినిషింగ్ మనకు ఐరన్ ఫినిషింగ్ వస్తుంది, నీట్గా అయితే వస్తుంది. ఇలా ట్రై చేయండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఎండింగ్ వరకు ఈ కర్వ్స్ దగ్గర పోట్లీ బటన్స్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకున్నారంటే మనకు ఈ బ్యాక్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. ఇదైతే నేను క్రిస్మస్కి స్టిచ్ చేశాను, వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్కి ఎక్కువ బ్లౌజెస్ ఉన్నాయి కదా, ఏవో చిన్న చిన్న వీడియోస్ తీసి అప్లోడ్ చేశాను. ఇది ఎడిటింగ్ చేయడానికి అస్సలు టైం ఉండట్లేదు, అందు గురించి లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉందన్నది కామెంట్ చేయండి, నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. శారీ కాంబినేషన్కి ఇలాగైతే సెట్ చేశాను బ్లౌజు. శారీ మొత్తం బార్డర్ అంతా కట్ వర్క్ వచ్చింది కదా, అందుకోసం చిన్న బార్డర్ని స్లీవ్కి యూస్ చేసేసి ఈ పెద్ద బార్డర్తో బ్యాక్ సైడ్కి కట్ వర్క్ చేసి వన్ సైడ్ శారీ క్లాత్తో పోట్లీ బటన్స్ పెట్టాను, ఇంకో సైడ్ చిన్నగా పైపింగ్ అయితే పెట్టాను. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో మరొక మంచి వీడియోలో కలుద్దాము. Thank you for watching.